వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల్లోనే లక్ష ఆరు వేల వంద సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. తెలుగు రాష్ట్రాల్లో ఎండిపోతున్న పొలాలను బ్రతికించడానికి, తెలుగు రాష్ట్రాల్లో విత్తనాలు జల్లిన రైతుల విత్తనాలను మొలకెత్తించడానికి, బీడు భూముల్లాగా మారుతున్న భూములను సాగు భూముల్లోకి మార్చడానికి వరుణుడు ఫస్ట్ హాఫ్లో పూర్తిగా నిరాశపరిచి రైతులందరినీ ఇబ్బంది పెట్టి బాధ పెట్టిన వరుణుడు జులై సెకండ్ హాఫ్లో మాత్రం తన స్నేహితులు ఉరుములతో, మెరుపులతో, అలాగే చల్లటి వాతావరణంతో గర్జించడానికి ఆవర్తనం ప్రభావంతో శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు, ఆదిలాబాద్ నుండి భద్రాచలం వరకు ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ కరువు సీమలో ఎలాగైనా ఈసారి కరుణించాలని పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణ అని తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు పూర్తిగా కూడా సెకండ్ హాఫ్లో కరుణించి పూర్తిగా కూడా ఆనందింప చేయాలని వరుణుడు ఆవర్తనం ప్రభావంతో భారీ వర్షాలు ఈ రోజు నుంచి వచ్చే వారం పాటు మనం పది రోజుల నుంచి చెప్తున్న విధంగానే కురిపించబోతున్నాడు. ఇక మనం పది రోజుల నుంచి ఒక భారీ ఆవర్తనం మూడో వారం ఏర్పడబోతుంది. పదిహేనో తారీఖు తర్వాత నుంచి మనకి ఇరవై ఐదు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయని రైతుల్ని అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ కూడా అప్రమత్తత చేశాం, హెచ్చరించాం. రైతులందరూ కూడా పూర్తిగా కూడా ఇది శుభ పరిణామం అని చెప్పడం జరిగింది. మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే వరుణుడైతే పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిపించడానికి ప్రారంభం అవుతున్నాడు. కాబట్టి ఈ రోజు సాయంత్రం రాత్రి సమయం నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాల జోరు పెరగబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో పూర్తిగా పశువులకు మేత కూడా పూర్తిగా కూడా ఎండిపోయే పరిస్థితి అయితే నెలకొంది. ఈ పరిస్థితి మొత్తం కూడా వర్షాలు పూర్తిగా కూడా ఈ రోజు నుంచి ప్రారంభం అయిన తర్వాత పూర్తిగా కొంతమేర ఈ పూర్తిగా ఏదైతే మనకి కరువు పరిస్థితులు ఉన్నాయో కొంతమేర తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి వచ్చే పది రోజుల పాటు ఒక ఆవర్తనం, మరొక అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ జిల్లాలోని కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లాలో వచ్చే పది రోజుల్లో మనకి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతి, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అల్లూరి సీతారామరాజు, అలాగే పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే వారం పాటు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వచ్చే వారం రోజుల పాటు ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా చాలా చోట్ల విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రాత్రి సమయంలో నగరంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా వాహనాలని బయట పార్క్ చేయకండి. ఎందుకంటే చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లో పూర్తిగా కూడా కొన్ని కార్లు కానీ అలాగే పూర్తిగా కొన్ని ఏదైతే వాహనాలు బండ్లు ఉంటాయో కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి రాత్రి సమయంలో హైదరాబాద్ ప్రజలందరూ కూడా వాహనాలను మీ ఇళ్ల లోపల కానీ అలాగే మీ ఇంటి పరిసర లోపల ప్రాంతాల్లోనే పార్క్ చేయండి. బయట ఎవరు కూడా పూర్తిగా వీధుల్లో కానీ స్ట్రీట్లలో కానీ పార్క్ చేయకండి. ఇది హైదరాబాద్ కానీ విజయవాడ కానీ కర్నూలు కానీ అలాగే గుంటూరు కానీ ఖమ్మం కానీ ఇలాంటి నగరాల ప్రజలు ఎవరు కూడా వాహనాలను అయితే బయట పార్క్ చేయకండి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా కానీ భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం కానీ మహబూబాద్ కానీ అలాగే వరంగల్, హన్మకొండతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, హైదరాబాద్ నగరాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు మనకి ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా కొనసాగబోతున్నాయి. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు కొనసాగబోతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే గత పది రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజల్ని, రైతుల్ని హెచ్చరించాం. పదిహేనో తారీఖు ఒక ఆవర్తనం ఏర్పడబోతుంది. కాబట్టి తర్వాత మనకి నాలుగో వారం మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఈ రెండిట్ల ప్రభావంతో మనకి వరుసగా ఇరవై ఐదో తారీఖు వరకు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం ఉందని, ఆ విధంగానే మనకి వర్షాల జోరు ఈ రోజు సాయంత్రం నుంచి పెరగబోతున్నాయి. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఈ రోజు సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ తెలుగు రాష్ట్రాలు ఎక్కడెక్కడ వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఈ రోజు నల్లమల్ల పరిసర ప్రాంతాలు కానీ, కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనకి కడపకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే ఏపీ తెలంగాణ బోర్డర్ అంటే మనకి ఇటు విజయవాడకి దగ్గరలో ఉన్న ప్రాంతాలు, అలాగే మనకి గుంటూరుకి దగ్గరలో ఉన్న ప్రాంతాలు, మార్కాపురం కానీ ఇలాంటి ప్రాంతాల్లో కానీ, అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాల్లో వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మనం చూసుకుంటే ఇటు ఏపీలోని చాలా ప్రాంతాలు, రాయలసీమ కానీ, కోస్తాంధ్ర కానీ, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్తో సహా ఖమ్మం పరిసర ప్రాంతాలు కానీ, ఇటు నల్గొండ ప్రాంతం కానీ చాలా ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయానికి, ఇంకా లేట్ అయితే రేపు తెల్లవారుజామున సమయానికి చాలా ప్రాంతాల్లో వర్షాల జోరు మనం చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల రైతులు చాలా రోజులుగా మనం చూసుకుంటే ఈసారి నైరుతి ఋతుపవనాలు మే చివరి వారంలోనే ఏపీని తాకినప్పటికీ కూడా జూన్లో జూలై మొదటి రెండు వారాల్లో ఆశించిన స్థాయిలో, అంటే మనకి పూర్తి స్థాయిలో చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ, అలాగే వాగులు కానీ, అలాగే వంకలు కానీ అన్నీ కూడా కొంతమేరకు నీళ్లు వచ్చే అంత స్థాయిలో వర్షాలు అయితే పడలేదు. కానీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరొక లెక్క అన్నట్లుగా వర్షాలు పడబోతున్నాయి. జూలై మొదటి రెండు వారాల్లో నిరాశపరిచిన వరుణుడు వచ్చే రెండు వారాల పాటు పూర్తిగా కూడా తన ప్రతాపం ఉరుములతో, మెరుపులతో, చల్లటి వాతావరణంతో, అక్కడక్కడ పిడుగులతో తన సత్తాని చూపించబోతున్నాడు. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు అలాగే ముఖ్యంగా రైతులు జాగ్రత్తలు తీసుకోండి. బయటకు వెళ్లే సందర్భంలో ఖచ్చితంగా గొడుగును తీసుకువెళ్ళండి. ముఖ్యమైన వర్షాలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా మనకి చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. ఇక ప్రధానంగా మనకి అత్యధికమైన వర్షాలు విజయవాడ కానీ, ఏలూరు కానీ, గుంటూరు కానీ, అలాగే కర్నూలు కానీ, ఇటు మనం చూసుకుంటే ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, మహబూబ్ నగర్ ప్రాంతం కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, కడప పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మనకి అత్యధికమైన వర్షాలు, వరంగల్ కానీ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ నగరాల్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం గత సంవత్సరం అనుభవం ఏదైతే మనకి విజయవాడ వరదలు కానీ, అలాగే కడప కడప సారీ మనం చూసుకుంటే విజయవాడ వరదలు కానీ, అలాగే ఖమ్మం మనం చూసుకుంటే మున్నేరు కానీ, బుడమేరు కానీ, ఈ రెండు కూడా మనకి ఆగస్టు చివరి వారంలో పూర్తి స్థాయిలో రాత్రికి రాత్రి ఒక్క రాత్రి వర్షం వల్లే పూర్తిగా తారుమారయ్యే పరిస్థితి అయితే వచ్చింది. కాబట్టి రాత్రి సమయంలో ప్రజలు, ముఖ్యంగా అధికారులు, మనం చూసుకుంటే అధికారులు అందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నష్టం జరగక ముందు అప్రమత్తంగా ఉంటే మంచిది. నష్టం జరిగిన తర్వాత పూర్తిగా కూడా ఎంత బాధపడినా కానీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టాన్ని కానీ తిరిగిచ్చే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి రానున్న పది రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ సిబ్బంది కానీ అధికారులు కానీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో జూలై ఈ రోజు మనకి పదహారో తారీఖు నుంచి వర్షాలు ప్రారంభం అవబోతున్నాయి. ఇరవై ఐదో తారీఖు వరకు చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ప్రధానమైన నగరాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ ఎప్పుడెప్పుడు పడతాయా, ఎప్పుడెప్పుడు నాట్లు వేద్దామా, ఎప్పుడెప్పుడు విత్తనాలు చల్లుదామా, విత్తనాలు చల్లిన విత్తనాలన్నీ ఎప్పుడెప్పుడు మొలకెత్తుతాయా, ఎండిపోతున్న పొలాలు పూర్తిగా కూడా ఎప్పుడెప్పుడు పూర్తిగా కూడా ఎండుకో ఎండిపోకుండా మనకి పూర్తిగా కూడా వాడిపోకుండా మనకి వరుణుడు కరుణిస్తాడా అన్న ఎదురు చూపులకి, ప్రార్థనలకు వరుణుడు ఎట్టకేలకు కరుణించబోతున్నాడు. ఈ రోజు నుంచి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు మనకి ప్రారంభం అవబోతున్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా వర్షాలు సాయంత్రం, రాత్రి, ఉదయం తెల్లవారుజామున సమయాల్లో ఎక్కువ ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఆవర్తనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.